హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు నచ్చితేనే. ఇక్కడ వచ్చేసి మొన్న దోశకి నానబెట్టాను కదా, చూసారా ఆల్రెడీ. అంటే నిన్నటి వీడియోలు కాక మొన్నటి వీడియోలో పోస్ట్ చేశాను. ఇంకా నిన్న వేరే వ్లాగ్ ఉంటే అది పోస్ట్ చేయాల్సి వచ్చింది, దీన్ని కంటిన్యూగా చేద్దాం అనుకున్నాను. ఇంకా దోశ పిండి అయితే ఇలా అయిందనమాట. నైటు మొత్తం గ్రైండర్లో వేసి పిండి అంతా రుబ్బేసుకొని బయట పెట్టేస్తాను నేను. ఫ్రిడ్జ్లో అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు అలా పెడతాను, కానీ నాకు ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి అంత టేస్టీగా అనిపించవు. దీంట్లో ఓన్లీ నేను బియ్యము, మినప్పప్పు అలాగే మెంతులు వేసాను అంతే. సమ్మర్ కాబట్టి ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఈజీగా మనకి పులుస్తుంది. ఎందుకంటే డౌట్ ఆల్రెడీ చాలాసార్లు కింద పడి పొంగిపోయింది కదా, మళ్ళీ మార్నింగ్ లేవగానే చిరాగ్గా అనిపిస్తుంది దాన్ని క్లీన్ చేయడం అంతా. ఆల్రెడీ లేచేదే లేటుగా, సమ్మర్లో హాలిడేస్ కదా, లేచేది లేటుగా కాబట్టి ఇంకా అది క్లీన్ చేసేసరికి ఫుల్ ఆకలేస్తుంది. ఇంక ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మరీ ఎక్కువగా గట్టిగా కలిపేయకూడదు, కొంచెం నాకు ఎంత కావాలో ఆ రోజుకి అంత తీసేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కొంతమంది పిండి రుబ్బిన తర్వాత వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు నెక్స్ట్ డేకి సరిపడా తీసుకొని. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఏం పుల్లగా అవ్వవు దోశలు. ఏం అంటే చాలామంది డౌట్ రావచ్చు, మొత్తం అంతా బయట పెడితే పుల్లగా అవ్వని. ఏం అవ్వవు, మంచిగానే ఉంటాయి. ఇది చూడడానికి అలా ఉంది కానీ నేను సగానికే వచ్చింది పిండి. చెప్పాను కదా మనకి రైస్ కుక్కర్ డబ్బా ఉంటుంది కదా చిన్నది తెల్ల, దాంతో సిక్స్ పోసాను అనమాట. అది సగానికి ఉంటే మొత్తం అది పర్మనెంట్ అయిపోయి ఇట్లా అయిపోయింది అనమాట బాగా. దాంట్లో ఎక్కువ ఎయిర్ గ్యాప్స్ అవే ఉన్నాయి. పిండి ఎప్పుడైనా ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. అటు ఇటు కలిపామనుకోండి గట్టిగా అయిపోతే దోశలు కూడా గట్టిగా వస్తాయి. ఎంత మనకి పిండి ఎంత అంటే ఎట్లా నురగలాగా ఫోమ్ లాగా వస్తే దోశలు అంత బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట, పల్చగా. పిండి మిక్స్ చేసి పెట్టాను. అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత దోశలు వేస్తాను. ఇది బాగా ఎంత అంటే బాగా పొంగింది కదా, మొత్తం అంతా చిక్కగా అనిపిస్తుంది ఎంత కలిపినా. ఇంకా కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉంచుకుంటాను దోశకి. పిండి అయితే మిక్స్ చేసి పెట్టుకొని మూత పెట్టేశాను. ఇంకా పాల ప్యాకెట్ కూడా తీసుకొచ్చాడు మా దీవెన్ బాబు. ఇంకా పాలు కూడా కట్ చేసి గిన్నెలో వేసి పాలు వేడి చేస్తాను. నెక్స్ట్ ఆ పాలల్లో కొన్ని తీసి మా వారికి టీ పెట్టేస్తాను. ఇవేమో దీవెన్ బాబు అత్తయ్య తాగుతారనమాట. ఆ తర్వాత టీ పెట్టేశాను. నెక్స్ట్ పల్లి చట్నీ చేశాను అనమాట. ఇంకా టీలో తింటారు, టమాటో ఉల్లిపాయ చట్నీ ఏదైనా బాగానే ఉంటుంది. కాకపోతే పల్లి చట్నీ అయితేనే ఎక్కువ ఇష్టపడతారు. దీవెన కూడా అదే ఇష్టము, దీవెనమ్మ కూడా అదే ఇష్టం అనమాట. టమాటో చట్నీ చాలా తక్కువ, పల్లీలు లేనప్పుడు కొన్ని ఉన్నప్పుడు మాత్రము, లేదంటే ఇంట్లో ఆల్రెడీ టమాటో చట్నీ ఉందన్నప్పుడు దోశలో తింటాము. కానీ ఇడ్లీ దోశ అంటే పల్లీ చట్నీ గుర్తొస్తుంది.
ఫస్ట్ మిర్చి ఫ్రై ఫ్రై చేద్దాం అనుకున్నాను. వేయించుదాం అనుకునేసరికి ఫస్ట్ పల్లీలు అయితే కొంచెం అది టైం పడుతుంది కదా, మిర్చి తొందరగా అయిపోయి మళ్ళీ ఆయిల్లో వేయించొద్దు అనుకున్నాను. ఎందుకంటే ఇవి పాత పల్లీలు తొందరగా వేగట్లేదు, చాలా టైం తీసుకుంటుంది. అందుకే రెండు మిక్స్ చేస్తే పల్లి మిర్చి ఏమో తొందరగా వేగిపోతుంది, పల్లీలో కొంచెం టైం పడుతుంది అనేసి తీసాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసి మిరపకాయలు ఫ్రై చేశాను. కొత్త పల్లీలు అయితే చాలా తొందరగా వేగిపోతాయండి, పైన పొట్టంతా తొందరగా మాడిపోయినట్టుగా, లోపల వేగడం కూడా కొంచెం ఇది అవుతుంది. పాత పల్లీలు ఏంటంటే గట్టిగా ఉంటాయి, కొంచెం అట్లా టేస్ట్ కూడా ఉండవు అనమాట, ఎంత స్వీట్ ఉండవు. కొత్త పల్లీలు అయితేనే తీయగా ఉంటుంది, చట్నీ బాగుంటుంది. ఇంకా ఆల్రెడీ ఎలాగో ఉన్నాయి కాబట్టి ఇంకా అవి అయిపోయిన దాకా యూజ్ చేస్తున్నాను. మళ్ళీ తీసుకొచ్చినప్పుడు కొత్త పల్లీలే తీసుకోవాలి. చట్నీ కూడా అంత టేస్టీగా అనిపించదు నాకు. లాస్ట్ ఇయర్ పల్లీలు బాగా పాతవి అవి. ఇవి ఇన్ని వేసాను కదా, కారం అసలు కారం లేవు, మిర్చి అయితే నార్మల్గా ఉన్నవి, అందుకే కొంచెం ఎక్కువగా వేసాను. కావాలంటే కొంచెం దీంట్లో కొబ్బరి పుట్నాలు కూడా వేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు, డైరెక్ట్ పల్లీలే. నేను పల్లీలు ఎప్పుడు పొట్టు తీయను, మరీ ఎక్కువ ఇదిగా ఉందనుకున్నప్పుడు మాత్రం కొంచెం పొట్టు తీస్తాను, సగం సగమైనా తీస్తాను. ఇక్కడ చెరగాలన్నా సింక్లో పడిపోతేనేమో వాటర్ మొత్తం జామ్ అయిపోతాయి, చిరాగ్గా అనిపిస్తుంది. అందుకే మనకి పూరి తీసేది స్ట్రైనర్స్ ఉంటాయి కదా జల్లడి, దాంట్లో వేసి తీస్తూ ఉంటానన్నమాట. దాంట్లోనే ఉప్పు, అలాగే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ రెబ్బ, కొంచెం పల్లీలు, మిర్చి అన్నీ వేసేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా చేసేసాను అనమాట. చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా దాంట్లోనే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఒక వెల్లుల్లిపాయ నలగొట్టి వేసుకొని పోపు కూడా వేసేసుకుంటాను. పసుపు అయితే నేను వేయను, నాకు ఇష్టం ఉండదు. ఇంక అన్నీ రెడీగా చేసి పెట్టేసి వెళ్ళిన తర్వాత ఇంకా బ్రష్ చేసుకుందాం అనుకున్నాను. ఈలోపు అత్తయ్య వచ్చి చేస్తున్నాను, ఎందుకంటే లేటుగా లేచాను కదా, ఆకలేస్తుంది అనేసి అన్నీ రెడీగా పెట్టాను. ఇంకా అత్తయ్య దోశ వేసుకుంటాను అనమాట. బ్రష్ చేసుకొని వచ్చి పాలు కూడా కాగుతున్నాయి, టీ కూడా అవుతుంది ఒక పక్కన, చట్నీ రెడీగా పెట్టేశాను, ప్లేట్లు ఆయిల్ అన్నీ రెడీగా పెట్టేసి వెళ్ళాను. ఆ ప్యాన్ ఏమో నాకు తప్ప ఎవరికి రాదు. అత్తయ్య ఒక దోశ వేసారు కానీ అది అంటుకుపోయినట్టుగా అనిపించిందంట, రావట్లేదు అని అంటే మళ్ళీ నేను వెళ్ళి ఫస్ట్ ఫస్ట్గా బ్రష్ చేసుకొని వెళ్ళి దోశ అయితే వేసేసి ఇచ్చాను. కొన్ని కొన్ని వస్తువులు, కొన్ని కొన్ని పనులు అంటే రెగ్యులర్గా అలవాటు ఉంటాయి, అది ఎలా తీయాలి ఎలా వేయాలి అనేది మనకే తెలుస్తుంది రెగ్యులర్గా వాడే వాళ్ళకే. దోశ అయితే తీయడానికి సరిగ్గా రావట్లేగా, అతుక్కుపోయినట్టుగా అనిపిస్తుందని నేను కొంచెం ఆనియన్ అది రుద్దేసి, లేదంటే ఆలుగడ్డ ముక్కున్నా వస్తుంది, మనకి ఆనియన్ ఉన్నా వస్తుంది అనమాట. అది కొంచెం సైడ్కి ఇట్లా రిమూవ్ చేసి మధ్యలో అయితే ఈజీగా వస్తుంది, కానీ సైడ్సే కొంచెం కష్టం అనమాట. మళ్ళీ నేను వచ్చేసి నేను దోశలు వేశాను, యథావిధిగా మంచిగా వచ్చాయి అనమాట. ముందు చెప్పినట్టుగా ఎవరికి అలవాటు ఉన్నాయో వాళ్ళకే వస్తుంది ఆ పని, అంటే వాళ్ళ మాట ఏంటాయి అనుకుంటా గిన్నెలు అవన్నీ కూడాను.
అలా జరిగింది. మొత్తానికైతే టిఫిన్ అయితే చేసేసారనమాట. అందరికీ దోశ వేసేసి ఇచ్చాను. పల్లి చట్నీ కూడా ఈరోజు వాటర్ ఏమి యాడ్ చేయలేదు, గట్టిగా చేశాను. నేనేమో సొరకాయ పచ్చడి ఉంటే అది వేసుకొని తినేసాను. చాలా బాగుంది దోశల్లోకి. అది కూడా టమాటా చట్నీలా ఉందన్నమాట. చూడండి, ఇలా తీయాలన్నమాట దోశని ఈ ప్యాన్కి. సైడ్కి రిమూవ్ చేసిన తర్వాత మధ్యలో ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా మా దీవెన కూడా ట్రై చేస్తుంది కానీ పాపం రాదు, నీకు ఎలా వస్తుంది అని అడుగుతుంది. అందరికీ పెట్టేసి ఇచ్చిన తర్వాత ఇంక వీళ్ళు తినేస్తున్నారు. నేను ఇంక కిచెన్లో ఉన్నా ఉన్నా మా దీవెన్ బాబు నేను లాస్ట్కి అనమాట తినేది. వాడు ఇంకా బ్రష్ చేయలేదు. లేచిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటాడు ఇలాగా. నెక్స్ట్ వచ్చే వీడియోలో దీవెను వాళ్ళ నాయనమ్మ షాప్కి వెళ్ళారు ఏదో తీసుకురావడానికి. వాళ్ళ నాయనమ్మ ఎక్కడ ఇక్కడ దాకా వచ్చింది తప్పిపోయిందని వాడు బాధ.
వీడియో ఎందుకు నీకు?
ఏడోళ్ళు పెట్టొచ్చిన మరి నానిని
నీతోనే వచ్చిందా నాని? నువ్వు వెళ్ళకు మళ్ళీ రా.
ఆగు.
నువ్వు మళ్ళీ నువ్వు
వస్తుందిలేరా, రా రా.
నువ్వు వెళ్తావేం తమ్ముడు?
దీవెన్ చెప్పులు కూడా వేసుకోలేదురా. నువ్వు అట్టెట్టు వదిలిపెట్టొచ్చినా మరి షాప్కి వెళ్ళి?
మెడికల్ షాప్ దగ్గర ఉన్నాను. ఆగు.
ఎక్కడ మెడికల్ షాప్ దగ్గర? వెళ్ళకు వెళ్ళకు, వద్దొద్దు. నాని అడిపోయిందట్టుంది, పా పాతింటికి వెళ్ళట్టు, ఇటు పోలే, లేకపోతే పైకి వెళ్ళిందో.
ఎటు?
మళ్ళీ చెప్పులే, అంత డస్ట్ ఉంది.
పైకి వెళ్ళాను మళ్ళీ చెప్పులు ఇప్పి వెళ్తారు.
ఆగు మళ్ళీ. నేను ఒక్కసారి మెడికల్ షాప్ దగ్గరికి వెళ్తా.
ఏ నువ్వు అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయద్దు మళ్ళీ పదా.
అమ్మ ఒక్కసారి మెడికల్ షాప్ దగ్గరికి వెళ్తా అంటే దగ్గరేగా.
వద్దు, మళ్ళీ నువ్వు ఒక్కడ వెళ్తావు. వస్తుంది లేరా,
అది మరి నువ్వెందుకు మరి ఫోన్ దాచిపెట్టాలి? ఫోన్ తీసుకుని వెళ్ళలేదుగా. డాబా పైన చూసి చెప్పులు వేసుకోవాలి.
వద్దులే, వస్తుంది లేరా, ఆగు ఆగు దీవెన్.
మరి చెప్పులు వేసుకోకుండా మళ్ళీ
ఏంటి మీరు ఆగనే.
అమ్మ నేను కూడా వెళ్తా పట్టుకో.
నాని ఫోన్ చేయమంటున్నావు ఎందుకంటున్నా?
వాడు పైకి డాబా పైకి ఎక్కెళ్ళొచ్చిండు.
ఎందుకు?
మీరు వెనక్కి రాలేదని, వాడితో పాటు వచ్చి రాలేదని భయపడతాండు. నాని ఏడిపోయింది, నాని ఏడిపోయింది, నువ్వు వదిలిపెట్టొచ్చినవా అని.
వా, మరి వదిలిపెట్టి ఉరికొచ్చిందిగా మరి, అంత భయం ఉన్నాడు.
ఆహా, నాని ఏడిపోయింది, నాని ఏడి చెప్పు లేకుండా రెండు సార్లు ఆడికి పోయి వచ్చిండు
డాక్టర్ దగ్గర కూడా వెళ్ళిండు పక్కన ఉరుక్కుండా చెప్పులు లేకుండా.
యాడికి?
హాస్పిటల్లోకి.
ఎందుకురా అంత ఈడి దాకా వచ్చింది నేను?
తర్వాత తర్వాత మళ్ళీ మెడికల్ షాప్కి వెళ్దాం అంటుండు.
నానికి హైదరాబాద్ తెలుసా తెలవదా? ఓ
వామ్మో, కాలు
అసలు ఎక్కడున్నావు నువ్వు? ఎక్కడున్నావు? ఎక్కడ?
కొత్త ఇల్లు చూసేస్తున్నా.
కొత్తిల్లా?
పక్క
ఏం కొత్తిల్లు?
వెనక కొత్త ఇల్లు ఉందిగా.
ఏవ్వా?
అంత టెన్షన్ పడ్డావా నా నా కోసం?
డాబా పైకి ఎక్కిండు చెప్పులు లేకుండా, రెండు సార్లు హాస్పిటల్కి పోయి వచ్చిండు.
వామ్మో, అంత భయం అయిందారా?
మెడికల్ షాప్కి వెళ్ళి వెళ్ళొస్తా అంటాడు.
అవునా?
అక్కడ చెక్ పోస్ట్లో గాడికి పోయేస్తాడంట కిట్ క్యాట్ కొన్న దగ్గరికి.
వామ్మో డాడీ, అమ్మో దా తొక్కినవా నాన్న? యాడికి పోతున్నాను నేను, నాకు తెలుసు కదా హైదరాబాదు.
డాబా పైకి ఎక్కిండు ఇప్పుడు. దెబ్బ దెబ్బ వద్దంటే వస్తుంది లేరా వస్తుంది లేరా అంటే
అమ్మో నా తల్లి, నా తల్లి, ఫోన్ చేయి నానికి ఫోన్ చేయి అంటాడు.
ఉమ్.
ఎందుకు
నాన్నకు ఫోన్ చేసి చూడమని అంటుండు.
వా ఏడ చూడమంటాడు నాన్నని?
అక్కడ మెడికల్ షాప్ కాడండి. ఫోన్ ఎన్నే ఉంది, ఫోన్ చేసిండు, ఫోన్ ఇక్కడే ఉందని. దెబ్బ దాబా పైకి ఎక్కొచ్చిండు ఇప్పుడు.
ఓ నేను ఎక్కడ పోతా డాడీ, నాకు ఎరికేరా నా తల్లి కదనే, నా కోసం అంత టెన్షన్ పడ్డావని. అమ్మో గబ్బ గబ్బ ఈడు దాకా వచ్చిన నేను. ఈ స ఈ సందు వల్ల వాడు గేటు తీసుకొని ఇంట్లోకి వచ్చిండు.
అది ఎన్నికొచ్చి పైకి వచ్చి ఏంది నాని ఇంకా రావట్లేదని డాడీలు పెట్టొచ్చిన నాని అంటే రాలేదా అని తెచ్చినవి కూడా తినకుండా ఆడబడేసి ఎతుకుతా ఉండి. ఇక హాస్పిటల్కి పోయి వచ్చిండు, చెప్పులు లేకుండా ఆడదా కురికిండు.
ఎందుకు డాడీ అంత కంగారు? డాడీ పోతా?
కింద పిన్నిని కూడా అడిగిన.
అటు
ఏమని అడిగినావు?
పిన్ని
ఇటు పోయిందని చెప్పింది.
ఏమని అడిగినావు?
నానే వచ్చింది ఇక్కడికి, హాస్పిటల్ దగ్గర వెళ్ళింది వెళ్ళిందేమో అని చెప్పింది.
వెళ్ళింది.
అప్పుడు హాస్పిటల్ దగ్గర పోయినా, నాని వచ్చిందా అంటే లేదు అన్నది.
మళ్ళీ మళ్ళీ తమ్ముడు ఎక్కడికి పోయినా మళ్ళీ నేను
వామ్మో బాగానే ఉంది. నీకు ఫోన్ తీసుకుపోకపోవటం ఇవన్నీ ప్రాబ్లాలు. అయినా వాడు గేట్ తీసేవారికి నేను ఈ దాకా వచ్చిన.
డాబా పైకి ఎక్కదు, అంత ఎత్తు ఎందుకు ఎక్కుతుంది, ఎక్కలేవదని అంటే అయినా ఊరికి డాబా పై దాకా చూసి వచ్చిండు.
చెప్పలేసుకోరా అంటే ఏ ఆగండి మీ ఇద్దరంట.
నాకు ఇప్పుడు నాని ఇట్లా అనిపించింది. లాస్ట్ ఆగిన కాసేపు చూసిన, ఎవరు అంటే ఏం లేదు ఏం లేదు అని డాబా పైకి వెళ్ళాను.
ఉమ్, ఉమ్,
లేదు మళ్ళీ కిందకు వచ్చిన. ఇంకా నన్ను ప్రాంక్ చేస్తున్నారు అనుకున్నాను నేను.
ఉమ్.
నేను కూడా అదే అనుకున్నా.
అంత ప్రేమ ఉంది తల్లి నీకు నా మీద. అమ్మో ఎంత ప్రేమ ఉంది.
హైదరాబాద్ తెలియదని ఏడలు పెట్టొచ్చిండా అని భయపడుతుండు.
నా బంగారు తల్లి, నా బంగారు కొండ, ఇంత ప్రేమ ఉందా నీకు నా మీద? నేను ఎప్పుడు అనుకోలేదు, అక్కకుంది అనుకున్నా. మీకు కూడా ఉందా? అమ్మో వీడికే కాసేళ్ళు ఎందుకని నేను పోయినా. వాడి వాడి ఇంట్లోకి వచ్చేదాకా నేను చూసి వీడి దాకా వచ్చిన.
చూద్దాం అనుకున్నా, కొత్త ఇల్లు వెనకాల ఉంటారు వెనకాల ఇల్లు చూద్దాం అనుకున్నా, మళ్ళీ నాని అక్కడికి ఎందుకు పోయిదిలే అని అనుకున్నా.
ఆ, ఆ. వామ్మో.
కిట్ క్యాట్ కొనుక్కున్నావు, అక్కడి వరకు వెళ్ళినా.
ఆ?
అవునా?
అక్కడ పోయినావా నాన్న?
చెక్ పోస్ట్ పోయినా నువ్వు ఒక్కటి చెప్పు లేకుండా.
వామ్మో.
ఇంకో ఇక్కడ మెడికల్ షాప్ ఉంది, ఇక్కడ కొంచెం దూరం ఉంది కిట్ క్యాట్ది. ఇక్కడ వరకు వచ్చిన, ఇక్కడే ఉంది మెడికల్ షాప్, కానీ నాన్న కనపడలేదు, మళ్ళీ వచ్చేసిన.
ఉమ్.
ఆ హాస్పిటల్కి వెళ్ళి ఇట్లా
అసలు వాడు పోనే పోడు, కుక్కలు ఉంటాయని గేటు కూడా దాటడు.
మా త- మా మా నాని తప్పిపోయిందని ఆ, వీడియో చేయకపోయినా మరి?
కాదు, ఈ పక్కన హాస్పిటల్ ఉంటుందిగా, దా అక్కడ వరకు ఉరికి చెప్పు లేకుండా ఎండ ఎండ వచ్చింది.
ఆ?
వద్దురా నాన్న వచ్చిద్దిరా అంటే ఆగలే, ఉరికి అక్కడ దాకా వెళ్ళి హాస్పిటల్ లోపల చూసి మళ్ళీ వచ్చిండు.
అంటే అన్ని చూసాడు కానీ నేను పోయినకే చూడలే.
అప్పుడు నేను అమ్మతో వస్తున్నా, నాని లేటుగా వచ్చిద్దిలే అని.
ఆ, వస్తా, నేను లేటుగానే వస్తాను, నువ్వు ఊరికి వస్తూనే ఉన్నావు. నువ్వు ఇంట్లోకి గేట్ తీసుకొని ఇంట్లోకి వచ్చేదాకా నేను చూసి ఆ సందు నుంచి ఆ సందు నుంచి ఆ కొత్త ఇంట్లో నుంచి ఆ కొత్త ఇంట్లోకి పోయి అటు నుంచి ఇటు ఇటు వస్తా ఇట్లు వచ్చిన.
తినిపో ఇంకా తినిపో.
ఇదే నాన్న.
ఏ స్నానం తాగు.
చేసినప్పుడు మరి చెమట వచ్చింది ఎట్లాగో. ఓకే అండి, చూసారు కదా మా దీవెన్ బాబు ఎంత టెన్షన్ పడ్డాడో. ఇంకా నేను వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడే దొండకాయలు అవి కోస్తూ ఉన్నాను, ఇంకా అవ్వలేదు. దొండకాయ కొయ్యాలంటే ఒక గోరుచిక్కుడుకాయలు దొండకాయలు అంటే చిరాకు వస్తుంది అనమాట నాకు. వండడానికి కాదు, అవి గోరుచిక్కుడుకాయలు గిల్లడానికి, నెక్స్ట్ దొండకాయలు కొయ్యడానికి చేతుల నిండా జిడ్డుగా అంటే ఏదో ఒకలాగా అయిపోతాయి చేతులు వేళ్ళు అన్నీ కూడాను. ఎలా అంటే మనకి ఏదో స్కిన్ ఇట్లా పొట్టు లేచినట్టుగా అయిపోతుంది, నాకు అస్సలు ఇష్టం ఉండదు. చాపింగ్ బోర్డు అయినా సరే అలాగే అవుతాయి, ఎలాగో పట్టుకోవాలి కాబట్టి. ఇంకా పచ్చి పులుసు చేశాను, దొండకాయ ఫ్రై చేశాను. వాటిలో చిప్స్ వేయించుదాం అనుకునేసరికి మా దీవెన్ బాబు ఏదో ముచ్చట పెడుతుంటే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి నేను బయటికి వెళ్ళాను నన్ను పిలుస్తుంటే. వచ్చేసరికి ఆయిల్ బాగా ఓవర్ హీట్ అయిపోయింది. ఫస్ట్ వేసిన చిప్స్ అన్నీ కూడా సరిగ్గా వేగలేదు. ఇంకా అవి చారులో నానబెట్టుకొని వేసుకొని నేనే తిన్నాను లాస్ట్కి. ఇంకా మిగిలినవన్నీ తర్వాత మంచిగా వచ్చాయన్నమాట. సిమ్లో పెట్టేసి కొంచెం హీట్ తగ్గేంత వరకు ఉంచాను. అందులోని ఇవి మరీ అంత పెద్దవి కాదు, నేను తీసుకున్నవి కొంచెం చిన్న సైజ్ అనమాట. మామూలుగా చిప్స్ అయితే మనం ఫ్రై చేయకముందే ఈ సైజులో ఉంటాయి, అవి వేయించితే పెద్దగా వస్తాయి. అలా ఉంది. చిప్స్ వేయించాలంటే ఆయిల్ మరీ హీట్ ఉండొద్దు, అలాగని లోను అంటే అట్లా కూడా ఉండొద్దు అనమాట. లో హీట్లో కూడా మీడియంగా ఉండాలి. వేయగానే వెంటనే ఇట్లా విచ్చుకోవాలన్నమాట.
అందుకే వంట చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్ మొత్తం వంట మీదనే ఉండాలి, అయిపోయేంత వరకు స్టవ్ దగ్గరే ఉండాలి. మొత్తానికి చిప్స్ వేయించేసరికి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసినట్టు అనిపించింది కదా, చిప్స్ వేసేసరికి మొత్తం సగం లాగేసింది ఆయిల్ మొత్తం. ఇంకా అదే ఆయిల్లో దొండకాయలు వేసాను. ఫ్రై కాబట్టి కొంచెం మగ్గడానికి టైం పడుతుంది. మరీ తక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేస్తే ఏమవుతుందంటే తినేటప్పుడు కొంచెం ముక్కలు ఇట్లా ఒకలాగా ఉంటాయి, పచ్చి పచ్చిగానే ఉంటాయి కాబట్టి ఆ మాత్రం ఆయిల్ అయితే ఉండాలి. లైట్గా సాల్ట్ వేసాను తొందరగా కలర్ వస్తుందని. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు కారం యాడ్ చేసుకొని ఆ తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు నలగొట్టి వేసుకున్నామంటే దొండకాయ ఫ్రై రెడీ. దీంట్లో కావాలంటే ఇంకా కొంచెం కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకొని బియ్యపిండి మిక్స్ చేసుకొని పొడి పొడిగా కూడా చేసుకోవచ్చు. ముందే దొండకాయలకు ఉప్పు కారం పట్టించేసి కూడా అలా కూడా చేయొచ్చు. డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అలా చేస్తే. ఇంకా రైస్లోకి అయితే నాకు ఇలాగే ఇష్టము. దొండకాయ కూడా ఇలా పొడవుగా కట్ చేస్తేనే ఇష్టము. ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇంట్రెస్ట్ లేనప్పుడు మాత్రమే ఇట్లా రౌండ్గా చక్రాల్లా కట్ చేస్తాను. ఈ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా అన్నం అయితే వడ్డిచ్చేసాను అనమాట అందరికీ మధ్యాహ్నం. ఇక్కడ లైటింగ్ ఉంటుంది కాబట్టి మనకి ఫొటోస్కి తమ్నైల్ కోసం అనేసి ఇక్కడ పెట్టాను. తర్వాత అందరం కలిసి అక్కడ తీసుకెళ్ళి తినేసాము. ఇవి మొన్న రైస్ తీసుకొచ్చాము, చాలా బాగున్నాయి. అంటే కొనిజర్ల దగ్గర తీసుకొచ్చాము అనమాట ఖమ్మంలో. కొంచెం రైస్ వేసినా ఎక్కువ అవుతుంది అనమాట, ఒదుగు అవుతుంది. అంటే ఎక్కువ పాలిష్ కూడా కాదు. మీరు చూస్తున్నారు కదా, ఎక్కువ పాలిష్ కూడా కాదు. చాలా బాగుంది రైస్, పొడి పొడిగా అవుతుంది. నెక్స్ట్ ఇంకా పచ్చి పులుసు కూడా రెడీగా ఉంది. అదొక బా గిన్నెలో వేసేసుకొని తినేసాము. ఇదనమాట ఈరోజు.